అందరికీ నమస్కారం, welcome to our channel. Gorantla Madhav జైలుకు వెళ్ళాడు. ఎందుకు అంటే మనందరికీ తెలిసిందే, చేబ్రోలు కిరణ్ కుమార్ అనేటటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతీ రెడ్డిని అనుచిత వ్యాఖ్యలు చేశాడు. దానిపైన సీరియస్ అయినటువంటి తెలుగుదేశం పార్టీ అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసి వాళ్ళే కేసు పెట్టి అతన్ని అరెస్ట్ చేయించడం జరిగింది. అరెస్ట్ చేసినటువంటి పోలీసులు ఈ కిరణ్ని స్టేషన్కి తీసుకెళ్తా ఉంటే ఈ దూలవట్టినోడు, నేను నిజంగా ఈ మాట అనాల్సిందే ఖచ్చితంగా, ఎందుకంటే దూలగాడు అనాలి. ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వం స్పందించింది, చర్యలు తీసుకుంది, కేసు పెట్టింది, అతన్ని అరెస్టు కూడా చేయించింది. ఏంటి, వాళ్ళ సొంత కార్యకర్తనే, మళ్ళీ వేరేవాడు కూడా కాదు. మధ్యలో నువ్వే, నీ గోలేంది, నీ హంగామా ఏంది, నీ హల్చలేంది, దీని దూలనరా. పోలీసులు కిరణ్ని తీసుకెళ్తా ఉన్నారు స్టేషన్కి. ఈయన గారు అదేదో హాలీవుడ్ సినిమాల్లో సూపర్ మ్యాన్లు, బ్యాట్ మ్యాన్లు, డాబర్ మ్యాన్లు ఉన్నట్టు ఈయన గారు ఆ కారు వేసుకొని పోయి ఆ పోలీసుల వాహనానికి అడ్డం పెట్టి కిందికి దిగి ఈ చేబ్రోలు కిరణ్ అనేటువంటి వాడిని చంపడానికి ప్రయత్నం చేశాడు. అది కూడా పోలీసుల ముందే. ఏం బా అంత దూల నీకు, నువ్వు అంత పెద్ద రౌడీవే? చంద్రబాబు నాయుడు అంటే ఏమో అనుకుంటున్నావు నువ్వు? ఒకసారి అక్బరుద్దీన్ ఓవైసీకి ఫోన్ చేసి చంద్రబాబు నాయుడు అంటే నీకెందుకు నచ్చదు అని అడుగు. ఎప్పుడన్నా జైలు నుంచి బయటకు వచ్చినాక చెప్తాడు. అది ఇన్నాక నీకు తెలియకుండానే నీ ప్యాంట్ నానిపోతుంది, పోసుకుంటావు అట్లా. యాసాలేస్తున్నావు, నువ్వు పెద్ద రౌడీ అనుకుంటున్నావా? ఏ నిన్ను మించిన రౌడీలు లేరా ఆంధ్రప్రదేశ్లో? మంచి మంచి రౌడీలను, మంచి మంచి గూండాలను, మంచి మంచి ఫ్యాక్షనిస్టులను తొక్కి నారదీశాడు చంద్రబాబు నాయుడు. నువ్వెంత ఆకు రౌడీవి అయినా ఒక మాజీ పోలీస్ అధికారిగా నీకు తెలీదా పోలీస్ అధికారుల అండర్లో ఉన్నటువంటి నిందితుడి మీద ఇట్లా దాడి చేయకూడదు, ఇట్లా హత్యాయత్నం చేయకూడదు, అసలు పోలీసులు వాళ్ళు చేస్తున్నటువంటి వాళ్ళ విధులకు ఆటంకం కలిగించకూడదని ఒక మాజీ పోలీస్ అధికారిగా నీకు తెలియదా? చదువుకుని ఉద్యోగం సంపాదించుకున్నావా? చదువుకొని ఉద్యోగం సంపాదించుకున్నావా? చట్టాలు తెలుసా తెలీదా? మాజీ పోలీస్ అధికారివి కదా. మళ్ళా పైపెచ్చు ఈయన గారిని ప్రెస్ ముందుకు హాజరుగమ్మని చెప్పేసి పోలీసులు చెప్తే నేను ఒక మాజీ ఎంపీని, ఒక మాజీ పోలీస్ అధికారిని అని చెప్పేసి పోలీసుల దగ్గర మాట్లాడుతూ ఉన్నావు సిగ్గు లేకుండా. నువ్వు లోక్సభ సభ్యుడిగా ఉన్నప్పుడే కదా జిప్పులిప్పి మరీ దేశం మొత్తానికి చూపించింది. అసలు నువ్వు మనిషివే కాదంటారు జనాలు. నువ్వేమో సిగ్గు లేకుండా నేను మాజీ పోలీస్ అధికారిని, మాజీ లోక్సభ సభ్యుడిని అని చెప్పుకుంటున్నావు అని సోషల్ మీడియా వేదికగా తెలిసినోడు, తెలియనోడు, తెలుగుదేశం ఓడు, Janasena ఓడు, వైసీపీ ఓడితో సహా ప్రతి ఒక్కరూ గోరంట్ల మాధవ్ని నిన్న అమ్మనాభూతులు తిట్టారు. అయితే పోలీస్ అధికారుల మీద కూడా ఈయన తాండవం చేశాడంట. ఏమంటాడంటే, ఏం తమాషాలు చేస్తూ ఉండారా, దోపిడీ దొంగ మాదిరి కనపడతా ఉండానా? నువ్వు దోపిడీ దొంగవని ఎవరు చెప్పినారు స్వామి? నువ్వు అంతకంటే దారుణం, నువ్వు చెప్పారు కానివి, నువ్వు ఫుట్పాత్ కానికంటే దారుణం నువ్వు. ఆ ఫుట్పాత్ సైడ్లలో ఏడన్నా గంజాయిలు కొట్టుకొని పిక్ పాకెటింగ్లు చేసుకుంటా చూడు, వాళ్ళకంటే దారుణం నువ్వు. నువ్వు ఇంకా వాళ్ళకు కూడా పనికిరావు. దేశానికి ఎంపీగా చేసిన సిగ్గులేదా ఆ మాట చెప్పుకునేదానికి? అంగ ప్రదర్శనలు చేసి జిప్పులు ఇప్పి దేశం పరువు ప్రపంచం ముందు తీసేసినావు, సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడుకుంటున్నావు. మాజీ లోక్సభ సభ్యుని, పోలీస్ ఆఫీసర్ని. నువ్వు పోలీస్ ఆఫీసర్ అయితే పోలీసుల విధులకు ఆటంకం కలిగించకూడదనే కనీసం కామన్ సెన్స్ లేదా? నువ్వు కాకి బట్టలు వేసుకున్నటువంటి ఒక గూండావి, ఆకు రౌడీవి. నువ్వు ఆ కాకి బట్టల ముసుగులో దోపిడీలకు పాల్పడినావు, రౌడీయిజం చేసినావు, గూండాగిరా చేసినావు, అన్నీ చేసినావు, అన్ని లంగ పనులు చేసినావు, ఇట్లా వీరంగం చేసినాడు. సో ఫైనల్గా అయితే ఈ గోరంట్ల మాధవ్ని రిమాండ్కు తరలించారు. ప్రస్తుతం ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నాడంట. వెళ్తూ వెళ్తూ అక్కడ పోలీసుల్ని, అంటే జైలు అధికారులను, నాకు మొబైల్ ఇవ్వండి, ఇంటర్నెట్ ఇవ్వండి, నేను వీడియో కాల్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది నాకు, మా జగనన్నకు వీడియో కాల్ చేయాలి నేను అని కూడా చెప్పాడు అని చెప్పేసి సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉంది. మరి అందులో ఎంత మాత్రం నిజం ఉందో మనకైతే తెలీదు. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.